హాయ్ అండి, అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణాష్టమి కదా, ఈరోజు కొంచెం స్పెషల్గా ఏదైనా ఇంట్లో ఈవినింగ్ స్నాక్ కింద ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను చేస్తున్నది halwa poori అండి. ఈ halwa poori అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, డిఫరెంట్ వెరైటీ స్నాక్ కింద మనం ఈవినింగ్ స్నాక్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చేస్తారు కదా. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను ప్యాన్ పెట్టి దాంట్లో నేను హాఫ్ కప్ అనేది రవ్వ వేసానండి. రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఆ ఉప్మా రవ్వని వేయండి. ఉప్మా రవ్వని సన్నటి సెగ మీద బాగా వేపాలండి. వేపడం అంటే కొంచెం కలర్ అనేది అంటే పచ్చి వాసన పోయి మంచి వాసన అనేది రావాలి. ఆ టైంలో మనం ఏం చేయాలంటే షుగర్ కూడా వేసేయచ్చు. నేను షుగర్ కూడా ఎంత వేసానంటే హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను కనుక ముప్పావు కప్పు నేను షుగర్ వేసానండి. షుగర్తో బాగా మిక్స్ చేసి తర్వాత వాటర్ అనేది పోయాలండి. నేను హాఫ్ కప్పుకి నేను వన్ కప్ అనేది నేను వాటర్ అనేది పోసానండి. ఎందుకంటే మనం చేస్తున్న హల్వా అనేది కొంచెం గట్టిగా కావాలి కదా, అందుకని. ఎందుకంటే పూరీలో వద్దునండి స్టఫ్ కింద పెడతాము, అందుకని చెప్పేసి. తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి, కలపకుండా అస్సలు ఉండకండి, లేకపోతే అది గడ్డ కట్టుకుపోతుంది, అందుకని చెప్పేసి. ఈ విధంగా కలుపుతూ ఉండగా ఉండగా ఇది చక్కగా దగ్గర పడుతుందండి. దగ్గర పడిన వెంటనే మనం ఏం చేయాలంటే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. అంతట్లో హల్వా అనేది చల్లారుతుంది. ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి కూడా నేను ఇక్కడ వన్ కప్ తీసుకున్నానండి. హాఫ్ కప్పు రవ్వకి వన్ కప్ అనేది మైదా తీసుకోవాలి అండి. అంటే వన్ is to two అండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఒక దాంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ ఎక్కువ వేయద్దండి, కొంచెం సాల్ట్ వేయండి. ఎందుకంటే పైన పొర మైదా ఉంటుంది కనుక కొంచెం సాల్ట్ అనేది ఉంటే బాగుంటుంది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట, అందుకని చెప్పేసి. తర్వాత మైదా పిండిని కూడా ఈ విధంగా కలుపుకోండి. కొంచెం వామ్ వాటర్ వేసి మాత్రం కలపండి, చల్లటి నీళ్ళు కాకుండా కొంచెం వామ్ వాటర్ వేసి బాగా కలపండి. చూడండి మైదా పిండి ఎంతలా సాగుతుందో కదా. ఈ విధంగా మనం పెద్ద పెద్ద బౌల్స్ కానీ, చిన్న చిన్న బౌల్స్ కానీ, మీడియం బౌల్స్ కానీ అలా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న బౌల్స్ కింద చేస్తున్నానండి, అందుకని. ఎందుకంటే హల్వా కూడా మధ్యలో పెడతాం కదా, అందుకని చెప్పేసి. ఈ విధంగా ముందుగా బాల్స్ చేసుకొని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనం హల్వా చేసాం కదా, ఇది బాగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాతే ఈ హల్వాని ఉండల కింద మనం చుట్టుకోవాలి. ఇది ఎంత సైజు ఉండాలి అని క్వశ్చన్ మీకు రావచ్చు. మనం మైదా పిండిని ఎంత బౌల్స్ అయితే చేసుకున్నామో అదే సైజులో మనకి ఈ హల్వా కూడా ఉండాలని చెప్పి చూడండి, రెండు సేమ్ సైజులో ఉండాలి కదా. ఈ విధంగా మనం హల్వాని కూడా ఉండల కింద చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ రెండు ఉండలు చేసి పెట్టుకోవడం వలన ఏంటంటే చాలా ఈజీగా మనం halwa poori చేసేసుకోవచ్చు. ముందుగా మైదా పిండిని మనం ఉండగా చేసి పెట్టుకున్నాం కదా, దానిని తీసి కొంచెం పొడిపిండి వేసి ఈ విధంగా పూరీ కింద ఒత్తుకోవాలండి. ముందు మరీ పల్చగా ఒత్తుకోకండి, కొంచెంగా జస్ట్ రౌండ్ షేప్లో వచ్చింది అన్న సమయంలో మనం ఏం చేస్తామంటే హల్వాని ఉండ కింద చేసి పెట్టుకున్నాం కదా, దానిని మధ్యలో పెట్టి పూర్తిగా దానిని ఈ విధంగా కవర్ చేసేయాలండి. ఈ విధంగా కవర్ చేసేస్తే హల్వా అనేది అస్సలు బయటికి రాదండి. ఇప్పుడు ఒక్కసారి చేతితో మనం ఈ ఉండని తిప్పేసామనుకోండి, పూర్తిగా కవర్ అయిపోతుంది. తరువాత నార్మల్ పూరిని ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తుకోవచ్చండి. అస్సలు హల్వా అనేది బయటకు అనేది రాదండి. బయటకు వచ్చిందనుకోండి, నూనెలో వేపుతున్నప్పుడు నూనె అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెంగా పొడిపిండిని వేస్తూ మనము ఈ విధంగా ఒత్తుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఎక్కడైనా హల్వా పైకి వచ్చిందా? రాలేదు కదా. ఈ విధంగా ఇది మరీ పల్చగా ఒత్తుకోకుండా మరీ మందంగా ఒత్తుకోకుండా మీడియం లావ్ అనేది ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, నేను అటు ఇటు తిప్పుతున్న హాయిగా ఫ్రీగా మూమెంట్ అవుతుంది. ఈ విధంగా ఒత్తుకున్న దాన్ని ఒకటి ఒకటి మనం ప్లేట్లోనికి వేసుకోవాలి. రెండోది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం రౌండ్ షేప్లోకి వచ్చిన తర్వాత మనం హల్వా అనేది మధ్యలో పెట్టి పూర్తిగా దానిని కవర్ చేసేసి మనం చక్కగా చేతితో తిప్పేసుకొని కొంచెం పొడిపిండి జల్లుకుంటూ మనం పూరి కింద ఒత్తుకోవాలండి. గుర్తుంచుకోండి, చాలా పల్చగా మాత్రం అస్సలు ఒత్తుకోవద్దు, మీడియం మందంగా మాత్రం ఉండాలి. అప్పుడే చక్కగా పొంగుతుంది. ఆ లోపల పెట్టిన హల్వా అనేది బయటకు అస్సలు రాదు. ఈ విధంగా మనం ఒకటి ఒకటి పూరి అనేది చేసుకుని ప్లేట్లోనికి వేసేసుకోవాలండి. తరువాత స్టవ్ మీద నూనె పెట్టి అది కొంచెం వేడెక్కిన తర్వాత ఈ పూరి అనేది వేయండి. ఫస్ట్ అనేది బాగా నూనె కాగాలండి. నూనె కాగిన తరువాత స్టవ్ని సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టిన తర్వాత పూరి వేసి ఈ విధంగా పై పైన మాత్రమే ఈ విధంగా గెరిటతో చేయండి. అప్పుడే ఇది పొంగుతుందండి. ఫటాఫట్ ఎక్కువగా చాలా స్పీడ్గా మనం దీనిని ఒత్తేసామంటే పూరి అనేది అస్సలు పొంగదండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఈ విధంగా చూడండి ఎంత చక్కగా పొంగిందో కదా. పొంగిన దానిని మళ్ళీ తిప్పివేయండి. తిప్పి వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఎంత బాగా పొంగుతుందో పూరి అనేది. మధ్యలో హల్వా ఉన్న హల్వా అనేది బయటికి రాకపోవడం వలన పూర్తిగా మైదాపిండితో కవర్ అవ్వడం వలన చక్కగా ఉంటుందండి. ఈ విధంగా ఒత్తుకొని ఈ విధంగా ఒకటి ఒకటి మనం వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించండి. కానీ నూనె మాత్రం బాగా ముందుగా కాగాలండి. ఈ విధంగా అటు ఇటు తిప్పినా కూడా హల్వా అనేది బయటికి రాకుండా చక్కగా కొంచెం కలరు మారి రెడ్గా ఈ విధంగా వస్తుంది కదండి. అప్పుడు దీనిని బాగా రెండు పైన ఒక చెంచా పైన కిందన ఒక చెంచా పెట్టి బాగా ఒత్తేసేయండి. ఎందుకంటే ఆయిల్ అనేది కొంచెం పీలుస్తుంది కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకటి ఒకటి పూరీని మనం వేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ పూరి తర్వాత రెండో పూరి వేస్తున్నప్పుడు ఆయిల్ని వేడెక్కించండి. తరువాత పూరి అనేది వేపండి. ఈ విధంగా halwa pooriని ఒకటి ఒకటి చేసుకుంటే మంచి కలర్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనిని తుంపుకొని తింటే పైన కొంచెం ఉప్పుగా లోపల స్వీట్గా ఉండి చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. నాకైతే వెంటనే తినేయాలనిపిస్తుంది వీడియోని క్లోజ్ చేసి. మరి మీరు కూడా చేసి ఎలా వచ్చిందనేది నాకు